చరిత్రకి అందని మహాపురుషుడు వంగవీటి మోహన్ రంగా అని జనసేన నాయకులు ramayanapu koti అన్నారు. ఆయన చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఆయన జనం గుండెల్లో ఎప్పటికీ సుస్థిరమైన స్థానం కలిగి ఉన్నారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విజయవాడలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన సత్తా ఏంటో నిరూపించుకున్నారని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మనిషిగా, పేద ప్రజల ఆశా జ్యోతిగా పేరు తెచ్చుకున్నారని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం జనసేన అందరం pawan kalyan బాటలో నడుస్తామని రామాయణ కోటి అన్నారు.
చరిత్రకు అందని నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాదీపం వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు తాడిగడప డొంక రోడ్డులో డొంక రోడ్డు జన సైనికుల ఆధ్వర్యంలో జరిగిన రంగా గారి జయంతి సందర్భంగా మా జేజేలు విజయవాడ జన janasena party తరపున, డొంక రోడ్డు జన సైనికుల తరపున కూడా వంగవీటి మోహన్ రంగా గారికి డెబ్బై ఏడవ జయంతి జేజేలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ ఈ ఈ ఏరియాలో ఉన్న పెద్దలు, జనసేన అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా వందలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రంగా గారి పేరు కీర్తి విజయవాడ నగరంలోనే కాదు, ఖండాంతరాలు దాటి కూడా ఇంకా ఆయన కార్యక్రమాలు చేస్తున్నారంటే ఆయన ఘన కీర్తికి జనాలు ఇచ్చే నీరాజనాలు, ఆయనకిచ్చే గౌరవాలు. సో ఆయన స్ఫూర్తితో ఆయన ఆశయాలు, ఆయన ఏమైతే అనుకున్నారో అవన్నీ కూడా మా కనిపించే దేవుడు మా pawan kalyan గారు గారితో నడుస్తూ అవన్నీ.